ఒకటాన రెండాన ఎన్నెన్ని ఘోరాలు భరించెనే అడివమ్మ. ఒక్కర ఇద్దర లెక్కకే అందరూ అమరులు ఎందరో నమ్మా. ఒకటాన రెండాన ఎన్నెన్ని ఘోరాలు భరించెనే అడివమ్మ. పల్లె తల్లిని వీడిన వాళ్ళను పావురంగా సాదుకుంటది. కన్న తల్లిని మరిసినోళ్లను గావురంగా పెంచుకుంటది. న్యాయమొక్కటే రక్షించమంటూ ఉద్యమాన్ని నూరిపోస్తది. పురిటి నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది. బాధ్యతల్లో తండ్రి కంటే అడవి తల్లి పాత్ర పెద్దది. అర్ధరాత్రి శత్రువస్తే ఎండిన కులాలికిడి చేస్తది. పాడు శకునం కంటబడితే పక్షితోని కబురు పంపుతది. పురిటి నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది. మానని గాయాల మానాల హింసల ఎదకోత అనుభవించింది. నల్ల మల్ల అడవి నుదుటిపై దిద్దిన రక్తాన్ని కండ్ల చూసింది. మానని గాయాల మానాల హింసల ఎదకోత అనుభవించింది. నల్ల మల్ల అడవి నుదుటిపై దిద్దిన రక్తాన్ని కండ్ల చూసింది. రాజ్యమేలే నేతల చేతిలో రక్తసిక్తంగా మారింది అడవి. రాజ్యమేలే నేతల చేతిలో రక్తసిక్తంగా మారింది అడవి. రామచిలుకల కంఠాలు నులిమేస్తే కంట నీరు తీసింది తల్లి. రాజ్యహింసను కొల్లగొట్టాలని, రాజ్యహింసను కొల్లగొట్టాలని ఆయుధాలనిచ్చింది జమ్మి. పురిటి నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది. బాధ్యతల్లో తండ్రి కంటే అడవి తల్లి పాత్ర పెద్దది. కడుపులో పెట్టుకొని కాపాడుకున్న, కడుపులో పెట్టుకొని కాపాడుకున్న కొడుకుల్ని కాల్చివేస్తుంటే కొయ్యూరు అడివమ్మ కొంగులో తెచ్చుకొని గుండెల్లో చితి పేర్చుకుంది. కడుపులో పెట్టుకొని కాపాడుకున్న కొడుకుల్ని కాల్చివేస్తుంటే కొయ్యూరు అడివమ్మ కొంగులో తెచ్చుకొని గుండెల్లో చితి పేర్చుకుంది. బిడ్డలెందరో నేల కొరిగినా కడుపు కోత సంద్రమయ్యినా శోకం నింగినంటినా రక్తపాతం ఎంత జరిగినా రాజులేని రాజ్యం వచ్చేదాకా, రాజులేని రాజ్యం వచ్చేదాకా పోరుకు పురుడు పోస్తానంది. పురిటి నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది. బాధ్యతల్లో తండ్రి కంటే అడవి తల్లి పాత్ర పెద్దది. పురిటి నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది. బాధ్యతల్లో తండ్రి కంటే అడవి తల్లి పాత్ర పెద్దది.
ఇది అడవి బాధ కాదు, మనందరి బాధ. ఎందుకంటే మనం ఈ సమూహంగా కూర్చున్నాం అంటే ఎంతోమంది మహనీయుల త్యాగం ఉంది కాబట్టి తెల్లంగేసుకొని మైక్ ముందు మాట్లాడుతున్నా. సమూహం అన్నప్పుడు అక్షరాల ఒక వేదిక ఇది. ఈ దేశానికి 4 అక్షరాలు అందించిండు కాబట్టి బాబాసాహెబ్ నేను ఇక్కడ బతికున్నా, ఇక్కడ నిలబడ్డా అనేది తెలుసుకున్నాం. అందుకోసం ఒకరి త్యాగాన్ని తక్కువ చేయకుండా చూస్తేనే సమాజం. ఎందుకంటే ఎవరి పంత వాళ్ళది, కానీ రెండు కూడా ప్రజల కోసమే అనేటటువంటి.